Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం నలభై తొమ్మిది. మేఘకి ఉన్న సమస్య ఏమిటో, అతడు ఎందుకంత వైల్డ్గా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీ ఎక్కువైంది మైత్రికి. ఎంత వద్దనుకున్నా ఆమె ఆలోచనలు అటే వెళ్తున్నాయి. ఎలాగైనా తెలుసుకుని తీరాలి అన్న పంతం మొదలైంది ఆమెలో. కాసేపు మౌనంగా ఉన్న ఆమె శౌర్యా బేస్ వాయిస్తో పిలిచింది అతన్ని. ఆలోచనలతో కొట్టుమిట్టాడుతున్న అతడు పలకలేదు. శౌర్యా అని పిలుస్తూ అతని భుజం పట్టి కుదిపింది. ఏంటి? అన్న అతడు తన అసహనాన్ని గొంతులోనే నొక్కిపెట్టాడు. మీరు నాకు కాబోయే భర్త కదా అతన్నే చూస్తూ అన్నది. అవును. ఈ విషయం ఎవరు కాదన్నారు? ఆమె ఎందుకు ఇలా అడిగిందో అర్థం కాక అనుమానపడ్డాడు. అలాంటప్పుడు మీరు ఏ విషయమైనా నాతో షేర్ చేసుకోవచ్చు కదా! ఇలా దాసుకోవలసిన అవసరం లేదు అని కోపంతో మూతి ముడిచింది ఆమె. హుం భారంగా నిట్టూర్చాడు. అతడలా నిట్టూర్చడం నచ్చని ఆమె మీకు నేను ఏమీ కాను అనుకున్నప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు అలకబూని బుంగమూతి పెట్టింది. మైత్రి చిన్న విషయాన్ని పెద్దదెందుకు చేస్తున్నావ్? విసుక్కున్నాడు అతడు. ఇదంతా ఎందుకు? చెప్పడం ఇష్టం లేదని సూటిగా చెప్పొచ్చు కదా అతని మీద కినుక వహించింది ఆ మైత్రి. అబ్బా ఏంటో ఈ ఆడవాళ్ళు ఒక్క విషయం పట్టుకుంటే దాన్ని ఒక పట్టాన వదిలిపెట్టరు. చెప్పేవరకు విసిగిస్తూనే ఉంటారు. అరే చెప్పలేదు అంటే దానికి ఏదో కారణం ఉంటుందని అర్థం చేసుకోవాలి. కానీ ఇలా దాన్నే పట్టుకుని వేలాడితే ఎలా? మనసులో అనుకున్న శౌర్య మైత్రి అది నా విషయమైతే అలాగే చెప్పేవాడిని. కానీ అది నా ఫ్రెండ్ది. ఎంత నువ్వు నా ఫ్రెండ్ వుడ్ బీవి అయినా అతని పర్సనల్ విషయాలు నీతో చెప్పడం కరెక్ట్ కాదు కదా! అలా చెబితే అతనికి నా మీద ఉన్న నమ్మకం పోతుంది. మా ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ చెడుతుంది. ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్న నీకు ఈ విషయం తెలియంది కాదు కదా! సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అంతవరకు ఓపిక పట్టు. మళ్ళీ ఈ విషయం నన్ను అడగొద్దు. అలాగే నన్ను అనుమానించవద్దు. అర్థం చేసుకుంటే చాలు. డ్రైవింగ్ చేస్తున్న అతను చిన్నగా తల తిప్పి ఆమెను చూశాడు. అతన్నే చూస్తూ ఉన్న ఆమె ఇక ఎంత గింజుకున్నా చెప్పడని అర్థం చేసుకుంది. అలాగేనని తల ఆడించింది. నిన్ను మీ ఇంట్లో డ్రాప్ చేయమంటావా? అన్నాడు. లేదు. నేను ఆంటీతో మాట్లాడి వెళ్తాను. ఇక్కడి వరకు వచ్చి తనను కలవకుండా వెళ్తే బాగోదు కదా! అందుకే కారుని మీ ఇంటికి పోనీ సైడ్ విండోలో నుండి బయటికి చూసింది ఆమె. నిజం చెప్పు నువ్వు మా ఇంటికి నా కోసం వస్తున్నావా? లేక మా మమ్మీ కోసం వస్తున్నావా? వస్తున్న నవ్వుని మునిపంట ఆపి సీరియస్గా అడిగాడు.
ఆమె కన్నుకొట్టి నువ్వెలా అనుకుంటే అలా అని చిలిపిగా నవ్వింది. ఆమె నవ్వు చూసి అతని మనసు తేలికపడింది. ఇంతవరకు వారిద్దరి మధ్య జరిగిన గంభీర సంభాషణకి తన చిలిపితనంతో తెరదించింది మైత్రి. ఇంతలో శౌర్య వాళ్ళ ఇల్లు వచ్చింది. ఇద్దరూ కలిసి ఇంట్లోకి వచ్చారు. హాల్లోనే ఉన్న శౌర్య తల్లి రమ్య వీళ్ళను చూసి హాస్పిటల్ దగ్గర నుండి వచ్చారా? ఉర్వి ఎలా ఉంది? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానని చెప్పారు? ఆత్రంగా అడిగింది. బాగానే ఉంది అమ్మా! ఈరోజు సాయంకాలం డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు అని ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తూ ఆకలిగా ఉంది. త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఆశ్చర్యంతో ఏంటి? మీరింతవరకు భోజనం చెయ్యలేదా? ఎందుకలా? టైం కాగానే బయట తినేయాల్సింది. ఇప్పుడు టైం చూశారా ఎంతయిందో? ఇలా ఆలస్యం చేస్తే ఎలా? కనీసం నువ్వైనా ఆకలిగా ఉంది తిందామని వాడితో అనలేకపోయావా? శౌర్య వెళ్ళడంతో మైత్రితో అంది రమ్య. హాస్పిటల్లో ఉర్విని చూస్తుంటే ఆకలి గుర్తుకు రాలేదు ఆంటీ బాధతో చెప్పింది మైత్రి. హుం! ఆ అమ్మాయికి వచ్చిన కష్టం మరెవ్వరికీ రాకూడదు అని గాఢంగా నిట్టూర్పు విడిచిన రమ్య రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి తనను చూసి పరామర్శించి రావాలి. అలాగే అనామిక వచ్చిందట తనతో కూడా మాట్లాడినట్టు ఉంటుంది మనసులో అనుకున్న ఆమె నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిరా ఇద్దరికీ భోజనం వడ్డిస్తాను అని వంటింట్లోకి వెళ్ళింది రమ్య. శౌర్య తనను కోప్పడ్డాడని ఉక్రోషంతో వెళ్ళిన మేఘ్ డాక్టర్ తో మాట్లాడి వాళ్ళు వెళ్ళాక ఉర్వి గదికి వచ్చాడు. ఆమె ఊహించినట్టుగానే అతని ముఖం అత్యంత గంభీరంగా ఉంది. ఏ క్షణమైనా అతడు మాటల మేఘమై గర్జించవచ్చు. ఆమెపై కోపాగ్నిని కురిపించవచ్చు అన్నట్టు ఉన్నాడు అతడు. ఆమె చూపులు మేఘ్ కి తెలుస్తుంటే అతడు చురుగ్గా తలతిప్పి ఆమెను చూశాడు. ఆమె గబుక్కున కళ్ళు మూసింది. అతని అడుగులు ఆమె వైపు పడుతుంటే నిద్ర నటించింది. అతడు ఆమె బెడ్ దగ్గరికి వచ్చాడు. తననే చూస్తూ ఉన్నాడు అనుకున్న ఆమె ఊపిరి బిగబట్టింది. అతడు చూశాడు. కానీ ఆమె ముఖాన్ని కాదు. వాచి ఉన్న ఆమె ఎడమ చేతిని. మైత్రి అన్నది నిజమే. అది సెలైన్ పెట్టడం వల్ల వచ్చింది కాదు. దెబ్బ తగలడం వల్ల వాచినట్టు ఉంది. బహుశా నేను ఆవేశంలో కొట్టినప్పుడు తగలలేదు కదా అనుకున్నాడు. అతడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకోగానే ఆమె కదిలింది. వెంటనే ఆమె చెయ్యి వదిలేశాడు. మూసిన ఆమె కనురెప్పల కింద కనుగుడ్లు వేగంగా అటూ ఇటూ కదులుతున్నాయి. అది గమనించిన అతడు ఆమె మెలకువతో ఉందని తెలుసుకున్నాడు. నీకు అంతా బాగానే ఉందట. ఈవినింగ్ మరోసారి చెకప్ చేసి డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ గారు చెప్పారు గంభీర స్వరంతో అన్న అతడు నర్సు రావడంతో అక్కడ ఉండకుండా బయటికి వెళ్ళాడు. అలా వెళ్తున్న అతన్ని చూసి ఏమంటున్నాడేంటి మీ ఆయన? ఉర్వి గొంతు నొక్కడం చూసిన ఆమె అడిగింది. ఏమంటారు? ఏమీ అనలేదు. ఈరోజు నన్ను ఇంటికి పంపిస్తారట కదా? అదే విషయం చెప్పారు లో వాయిస్ తో చెప్పింది ఉర్వి.
హుమ్ అన్న ఆమె మీరు ఇంటికి వెళ్ళాక మీ ఆయనతో బాగా జాగ్రత్తగా వుండండి. అసలే ఆయనకి కోపం ఎక్కువలా వుంది. ఎప్పుడు ఏం చేస్తారో నాకు తలుచుకోవడానికి భయంగా వుంది. అందుకే ముందు జాగ్రత్త మీకోసం చెప్తున్నాను అన్న ఆమె ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. తల ఆడించి చిన్నగా నవ్విన ఉర్వి నిద్రలోకి జారుకుంది. ఆ సాయంకాలం డాక్టర్ సుధ వచ్చి ఉర్విని చెకప్ చేసి కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పింది. ఏదైనా సమస్య వస్తే మనోధైర్యంతో ఎదుర్కోవాలి కానీ ఇలాంటి పిచ్చి పని చెయ్యవద్దని చిన్నగా మందలించింది. అలాగేనని తల ఆడించింది ఉర్వి. చీకట్లు ముసురుతుండగా ఉర్విని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయించుకుని ఇంటికి వచ్చాడు మేఘ్. వాళ్ళు వస్తున్నట్టు ముందుగానే కాల్ చేసి చెప్పాడు. దాంతో కారు చప్పుడు వినగానే గోపాల్, సంపంగి పరిగెత్తుకుని వచ్చారు. మేఘ్ కార్ దిగి కీని గోపాల్ చేతిలో పెట్టి తనకేమీ పట్టనట్టుగా వడివడిగా నడుచుకుంటూ తన గదికి వెళ్ళాడు. ఉర్వి దిగి చిన్నగా నడుచుకుంటూ వస్తుంటే ఎక్కడ పడిపోతుందోనని సంపంగి ఆమె చేతిని తన భుజంపై వేయించుకుని నడిపించుకుంటూ హాల్ కి వచ్చింది. అనామిక అక్కడే ఉండడంతో ఉర్వి ఇక్కడే కూర్చుంటానని సోఫాలో కూర్చుంది. సంపంగి ఆమె లగేజీని కారులో నుండి తేవడానికి వెళ్ళింది. ఉర్వీ నీకిప్పుడు ఎలా వుంది? ఆప్యాయంగా అడిగింది అనామిక. ఫర్వాలేదు అత్తమ్మా అన్న ఆమె మాట నీరసంతో చిన్నగా వచ్చింది. ఇంతలో సంపంగి ఆమె లగేజీ తీసుకుని వచ్చి మేఘ్ గదిలో పెట్టడానికి వెళ్తుంటే సంపంగి నావి గెస్ట్ రూమ్లో పెట్టు అంది ఉర్వి. అలా ఎందుకు చెప్పిందో అర్ధంకాక వెళ్తున్నది కాస్త ఆగి వెనక్కి తిరిగి అనామికను చూసింది ఆమె ఏమంటుందోనని. ఆమె చూపుల భాష అర్ధం చేసుకున్న అనామిక ఉర్వి చెప్పినట్టుగా గెస్ట్ రూమ్లో పెట్టు అంది. అలాగేనని తల ఊపిన సంపంగి ఇంత జరిగాక ఏ భార్య మాత్రం తన భర్తతో పాటు ఒకే గదిలో ఉండడానికి ఇష్టపడుతుంది? అమ్మాయిగారు మంచి పని చేస్తున్నారు. నాలుగు రోజులు భార్యకి దూరంగా ఉంటే అప్పుడు తెలుస్తుంది చిన్నయ్యగారికి అనుకుంటూ రూమ్లోకి వచ్చి అక్కడ లగేజీ పెట్టి గదినంతా నీట్గా సర్దింది. ఆ తర్వాత ఉర్వి దగ్గరికి వచ్చి చిన్నగా నడిపించుకుంటూ ఆమెను గదికి తీసు చేర్చింది. సంపంగి నేను స్నానం చేస్తాను. ఆ గదిలో నా బట్టలు ఉన్నాయి వెళ్ళి తీసుకొనిరా అని చెప్పి వాష్ రూమ్కి వెళ్ళింది ఉర్వి. మేఘ్ అప్పటికే ఫ్రెష్ అప్ అయి అమ్మా ఆకలిగా ఉంది. ఉదయం నుండి నేనేమీ తినలేదు. భోజనం వడ్డించు అన్నాడు. ఆమె దగ్గరికి వచ్చాడు. అతని ముఖం చూడగానే తెలుస్తోంది అతను చెప్పింది నిజమేనని. ఏమీ మాట్లాడకుండా అతనికి భోజనం పెట్టింది అనామిక. అతడు తిన్న తర్వాత ఇంట్లో ఉండాలి అనిపించక బయటికి వెళ్ళాడు. బాగా చీకటి పడిన తర్వాత తిరిగి వచ్చాడు. తన గదిలో ఉర్వి లేదు. అంతేకాకుండా ఆమెకు సంబంధించిన ఎలాంటి వస్తువులు లేవు. దాంతో అతనికి అనుమానం వచ్చింది. ఇది ఎక్కడికి వెళ్ళింది? అనుకుంటూ గదిలో నుండి బయటికి వచ్చి అటూ ఇటూ చూశాడు. గెస్ట్ రూమ్ తలుపులు ముందుకు వేసి ఉన్నాయి. ఆ గదిలోని లైటు తాలూకు వెలుతురు తలుపు కింది నుంచి సందులో నుండి బయటికి కనిపించింది.
నాకు తెలిసి ఇంటికి బంధువులెవరూ రాలేదు అనుకుంటూ వచ్చి ముందుకు వేసి వున్న తలుపు తోశాడు. అక్కడ ఉర్వి పడుకుని కనిపించింది. అతడు వచ్చాడని అర్ధమవ్వగా ఆమె దుప్పటి ముఖం నిండుగా కప్పుకుంది. అతని ఈగో హర్టయింది. కోపంతో ఆమె దగ్గరికి వచ్చి ముఖంమీద వున్న దుప్పటి తీసి ఇదేంటి కొత్తగా? అని ఆమెను సీరియస్ గా చూశాడు. ఆమె కళ్ళు తెరవలేదు సరికదా మరింత గట్టిగా మూసుకుంది. నడుముకు చేతులు పెట్టుకుని నిలబడి వున్న అతడు అడిగేది నిన్నే అన్నాడు. ఇకమీదట నేను మీతో వుండను. ఇక్కడే పడుకుంటాను. నావల్ల మీరు ఇప్పటికే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా మీ గదిలో వుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదల్చుకోలేదు. ఇది కూడా కొన్ని రోజులే. నేను పూర్తిగా కోలుకున్న తర్వాత మీకు కనిపించకుండా ఇక్కడ్నుండి ఎక్కడికైనా వెళ్ళిపోతాను. మళ్ళీ ఈ మీ జీవితంలో నా ముఖం మీకు చూపించను అన్న ఆమె పొంగుకొస్తున్న దుఃఖాన్ని అతికష్టంమీద ఆపింది. అతడు కోపంతో ఆమె మీదికి వంగి ఆమె రెండు భుజాలు చేతితో గట్టిగా పట్టుకుని ముఖంలో ముఖం పెట్టి చూస్తూ. ఎక్కడికి వెళ్తావ్? అది కూడా నన్ను వదిలేసి? The great business man ఈ మేఘ్ ని వదిలేసి ఆఁ? పొగరుగా అన్నాడు. మీకెందుకు చెప్పాలి? ఎక్కడికైనా వెళ్తాను అన్న ఆమె అతని తీక్షణ చూపును తట్టుకోలేక ముఖం పక్కకు తిప్పింది. అతని ఈగో మరింత హర్టయింది. సైడ్ స్మైల్ ఇచ్చి గుడ్ డిసిషన్. అదేదో త్వరగా చెయ్ అన్నాడు. అతడు పట్టిన పట్టుకి ఆమె భుజాలు నొప్పి పెడుతుంటే భయంతో ముడుచుకుపోయింది. అతడు ఆమెను గుచ్చి గుచ్చి చూస్తుంటే ఆమె కళ్ళు తడితేరాయి. అతని మనసు కుతకుత ఉడికిపోగా గో టు హెల్ అని ఆమెను వదిలి తన గదికి వచ్చి విసురుగా తలుపు వేసుకున్నాడు. ఆ తలుపు శబ్దానికి ఆమె ఉలిక్కిపడింది. ఇంతసేపూ ఉగ్గపట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా ఆమెలో పొంగింది. అవి గట్టుతెగిన గోదారిలా ఆమె కళ్ళల్లో నుండి జారి ఆమె బుగ్గల మీదికి చేరాయి. నునుపైన ఆమె చెక్కిళ్ళ మీద అవి నిలవలేక దిండు మీదికి జారాయి. ఆమె శోకంతో అలా పడివుంది. అప్పుడే తన గదికి వెళ్తున్న అనామికకు గెస్ట్ రూమ్ లో నుండి తన గదికి వెళ్తూ మేఘ్ కనిపించాడు. అంతేకాదు అతడు విసురుగా వేసిన తలుపు చప్పుడు వినిపించింది. ఆ శబ్దానికి ఆమె ఒళ్ళు ఝల్లుమంది. మళ్ళీ గొడవ పడ్డారా? అనుమానం ఆమెను కమ్మేసింది. ఆమె కంగారుపడుతూ గెస్ట్ రూమ్ దగ్గరికి వచ్చింది. బోర్లా పడుకుని ఏడుస్తున్న ఉర్వి ఆమెకు కనిపించింది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏమైంది ఉర్వీ? అంటూ గదిలోపలికి అడుగులు వేసింది అనామిక. ఆమె మాటలు వినిపించి గబుక్కున లేచి కూర్చుని కళ్ళు తుడుచుకుంది ఉర్వి. ఏమైంది? మళ్ళీ అడుగుతూ ఆమె పక్కన కూర్చుంది అనామిక. ఏమీ లేదని తల అడ్డంగా ఊపింది ఆమె.
లేకపోవడమేమిటి? వాడంత కోపంగా వెళ్ళడం నేను చూస్తేను? మళ్ళీ ఏమైనా అన్నాడా? నిన్ను బాధపడేలా మాట్లాడాడా? ఆమె వీపు నిమురుతూ అనునయంతో అడిగింది అనామిక. ఉర్వి తన అత్తతో నీ కొడుకు ఇలా అని చెప్పగలదా? కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, నేను దీంతో పాటు తడియారని బంధం అనుబంధం హృదయానికి హత్తుకునే బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇస్తున్నాను. దానిపైన ఒక లుక్ వేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెంబర్స్ నా కొత్త స్టోరీని కూడా చూసి కామెంట్ పెట్టండి. Thank you.